ఆసరా పెన్షన్లను పెంచాలని డిమాండ్ చేస్తూ హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట వికలాంగులు, వితంతువులు ధర్నా నిర్వహించారు. వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుండి ఆరు వేలకు పెంచాలని, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత గీత కార్మికులు, బీడీ కార్మికులకు రెండు వేల నుండి నాలుగు వేలకు పెంచాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను పెంచిందని, కానీ ఇక్కడ అధికారంలోకి వచ్చాక పెన్షన్లు పెంచుతామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు పెన్షన్లు పెంచలేదన్నారు. తమ డిమాండ్ల విషయమై గత మూడు నెలల నుంచి మందకృష్ణ మాదిగ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలు, నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా ఇంతవరకు తమ పెన్షన్లు పెంచే ఊసే ఎత్తడం లేదని వాపోయారు. ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేశారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు భీమదేవరపల్లి మండల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. గత మూడు నెలల క్రితం నుంచి మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు, చేనేత గీత కార్మికుల కార్మికులకు పెన్షన్లు పెరగాలనేటువంటి ఆలోచనతో తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు తిరుక్కుంటూ, అదేవిధంగా నియోజకవర్గాలు తిరుక్కుంటూ సమావేశాలు ఏర్పాటు చేసి వృద్ధులను, వికలాంగులను, చేయూత పెన్షన్దారులను ఏకం చేయడం జరిగింది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ను ఆరు వేలు చేస్తా, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు రెండు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తా అని మాట ఇచ్చి ఇప్పటికీ ఇరవై నెలలు గడుస్తున్నా ఇవ్వటం లేదు. వృద్ధులకు, వితంతులకు పన్నెండు వేలు ఉన్న పింఛను పదహారు వేలు ఇవ్వడం జరిగింది. కానీ పక్కనే ఉన్నటువంటి తెల్ ఆంధ్రప్రదేశ్ ఇస్తుంది, నువ్వెందుకు ఇస్తలేవు? మేము ఈ వికలాంగులు, వృద్ధులు, వితంతులు నిన్ను పెన్షన్ పెంచమని అడిగిరా, మా ఓట్లు వేసుకొని నువ్వు గద్దెకెక్కి ఈరోజు వికలాంగులను, చేయూత పెన్షన్దారులను మోసం చేయడం, పెన్షన్లు పెంచి వాళ్లకు న్యాయం చేయకపోతే మేము విడతల వారీగా ఉద్యమాలు చేపడతామని తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు మా పెన్షన్దారులను పెన్షన్ పెంచకపోతే నువ్వు గద్దె దిగక తప్పదని హెచ్చరిస్తున్నాం.